దేవాది దేవుని యొక్క మాటలు వినటానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి ఇచ్చిన సమయం బట్టి కేవలం ఆయనకి మాత్రమే మహిమ కలుగును గాక. వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దామని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన నీకే స్తోత్రం, స్తోత్రం ప్రభువా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభునైనా నువ్విచ్చిన ధన్యత, నువ్విచ్చిన కృపా కాపుదల ప్రభా, మరొక నూతన ఉదయకాల సమయం ప్రభా నీ సన్నిధి అనుభవించడానికి నన్ను అనేక మందికి లేని యొక్క ధన్యత ఈ దీనులమైన మాకు ఇచ్చావు. నయనానికి స్తోత్రం. నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రభ ప్రత్యేకపరుచుకున్నాం, ఏర్పాటు చేసుకున్నాం. అయినా నీకే స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు. ఇగోనైనా నీ మాటలయ్యా నువ్వే మాకు చెప్పమని, నువ్వే నైనా ప్రభ బయలుపాటు చేయమని, నైనా నీ యొక్క ప్రేమ యొక్క విలువ ఇంకా మేము తెలుసుకోవటానికి నాకు మాకు మా అందరికీ సహాయం దయచేయమని ప్రారంభం నుంచి నాయన ప్రభ నేను చివరి వరకు కేవలం నీ సన్నిధి ఆత్మ మా మధ్య కుమ్మరించమని యేసునామములో స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord, hallelujah. నేను లాస్ట్ టైం ఒక మాట చెప్పానండి. మరొక నూతన ఉదయకాల సమయం చూసామంటే మనం గొప్పతనం వల్ల కాదు, మనం చేసే మంచి పనుల వల్ల కాదు, ఏదో మనం కలిగి ఉన్న ఈ లోకంలో ఉన్న స్టేటస్ బట్టి కాదు, కానీ ఆయన కృపే అనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఈ కృతజ్ఞత పూర్వకమైన యొక్క వచనమే 103వ కీర్తన మన జీవితకాలం అంతా కూడా ఆనందంగా, సంతోషంగా, సమాధానంగా నడిపించేస్తట. కేవలం ఈ కృతజ్ఞత పూర్వకంగా ఒక వచనం మాత్రమే. అయితే ఈరోజు మనం ఆయన యొక్క సన్నిధి ఆయన సన్నిధి పట్ల ఆ ఉత్సాహం, ఆయన సన్నిధి పట్ల ఆనందము ఏ విధంగా ఉండాలో మనం చూసుకుందామండి, నేర్చుకుందాం. ఒక్క వచనమే మనం వివరించుకుందాం. నా అందరికీ తెలిసిన వాక్యమే అయినా సరే మరలా మరలా తినగ తినగ వేపాకట ఎంత చేదుగా ఉన్నా అది లాస్ట్ కట మనం అనుభవించిన నూతన రుచిలోకి మారిపోద్దట తీయగా. 42వ కీర్తన 1వ వచనం ఎవరైనా చదువుతారండి? 42వ కీర్తన 1వ వచనం ఎవరైనా చదివి సహాయం చేయండి.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
సరిపోతుందండి. Thanks pastor గారు. అయితే చూడండి, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవం గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను? ఆమేన్. అయితే మనము దేవుని పట్ల, దేవుని యొక్క సన్నిధి పట్ల, దేవుని యొక్క మాట పట్ల మనం ఎంత ఆశ కలిగి ఉండాలి, మన హృదయము ఎంత తహతహలాడిపోవాలి. ఈ లోకంలో మనం చాలాసార్లు ఈ భౌతికపరమైన ఆశల కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. ఏదైనా మనం ఊహించలేనిది, మనం అనుకోలేనిది ఒక్కసారి ఇదిగో అమ్మా నువ్వు పొందుకున్నావు అని ఎవరైనా మనకి ఇచ్చారనుకోండి, మన ఆనందానికి అవధులు పట్టలేం. ఒక యవనస్తుడు, ఒక నిరుద్యోగి ఎప్పటి నుంచో ఒక 8, 9, 10 సంవత్సరాల నుంచి అనేకమైన ఎగ్జామ్స్ రాస్తూ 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 అనేకమైన ఈ లోకంలో ఉండే అనేక మంది నిందిస్తూ ఇంక నీకు ఎప్పుడు వస్తుందిలే జాబు అది, ఈ లోకంలో ఉన్న యొక్క మాటలన్నీ తనకి పడుస్తూ ఉంటే, తనని హేళన చేస్తుంటే, ఒక్కసారి తన అనుకోలేనంతగా నెలకు ఒక 70,000 1,00,000 రూపాయలు విలువైన సాలరీ కలిగిన ఒక జాబ్ వచ్చిందనుకోండి, ఒక అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందనుకోండి, ఒక కళ్ళ ముందుకి ఇదిగోండి బాబు ఆ పోస్ట్ మ్యాన్ తెచ్చేసి, ఇంతకుముందు ఇప్పుడంటే ఆన్లైన్, ఇంతకుముందు పోస్ట్ మ్యాన్ తెచ్చేవారు కదండి. తన చేతిలోకి వచ్చిన వారికి జాబ్ నాకు వచ్చిందో లేదో అనే నిరీక్షణలో ఉండేటప్పుడు ఒక్కసారి కవర్ ఓపెన్ చేసేసరికి ఆ వ్యక్తి యొక్క, ఆ యవ్వనస్తుడి యొక్క ఆనందం పట్టలేదు అంటుంది. సైంటిఫిక్గా చూస్తే ఆ రెక్టర్ స్కేల్ అట మనం ఈ ఎవ్వరు కూడా దాన్ని కొలవలేరట. ఇంత ఇంత తన ఆనందం ఇంత, తన ఆనందం ఇంత అని చెప్పలేరట. ఎందుకంటే ఒక్కసారి ఒక 10 సంవత్సరాల నుంచి తను అనేకమైన నిందలు పడుతున్నాడు, తను అనేకమైన అవహేళన చేయబడుతున్నాడు, అనేకమైన మాటలకు గురవుతున్నాడు. ఒక్కసారి అన్నీ ఎగిరిపోతాయటండి. ఆనందానికి అవధులు లేకంటే ఎంతో ఆనందపడిపోతాడట. తర్వాత ఆ అపాయింట్మెంట్ లెటర్ తన ముందుకు వచ్చేసరికి తన ఆకలి మర్చిపోతాడట. తన ఎంతవరకు పడిన నిందలు మర్చిపోతాడట. తను ఎంతవరకు పడిన అవహేళన మర్చిపోతాడట. అనేకమైన బాధ పెట్టిన యొక్క మాటలు మర్చిపోతాడట. తన యొక్క ప్రతి వేదన, రోదన ప్రతిది కూడా ఇంకా గాలికి ఎగిరిపోతాడట. అంతగా తను ఉత్సాహ, ఉల్లాస, ఆనందము, సంతోషముతో నింపబడతాడట. అందుకనే ఇంత ఆనందం కలిగి ఉందని ఎవరు చెప్పలేం. అది తనకి ఇచ్చిన దేవుడికి మాత్రమే తెలుసు. నిజమే కదా? ఈ లోకంలో మనం ఏది పొందుకున్నా మనం ఊహించలేని, మనం ఆలోచించలేని, మన వలన కానివి ఒక్కసారి మనం అందుకుంటే ఎంతగా ఆనందపడిపోతుంటామో. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నా కుమారుడా, నా కుమార్తె, ఈ లోకం నుండి భౌతికపరమైన ఆనందం ఏదైనా నువ్వు ఊహించలేనిది దొరికితే నువ్వు ఎంత ఆనందపడతావు, దానికంటే ఎన్ని రెట్లు మనం ఎవరూ చెప్పలే 100 రెట్లు 10 రెట్లు అనేసి. దానికంటే రెట్టింపు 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 విలువైన మాటలు నీ ముందు పెట్టి ఉన్నాను అనేసి. ఇగో మనం అందుకే ఆయన సన్నిధి కొరకట మనం ప్రయాసపడుతూ ఉండాలి. ఆయన సన్నిధి యొక్క విలువ చూడండి. మీట్లో చాలామంది 5 అంటే 5కి కరెక్ట్గా వచ్చి ఉంటారండి. చాలామంది నేను కూడా లేటుగా వస్తుంటాను. ఎందుకంటే పర్సనల్ ప్రేయర్ చేసుకుని నేను వస్తుంటాను. చాలామంది 5:15, 5:10కి ఇంకంతే, ఇంకా లేవడం, ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందా మీట్, ఎప్పుడు లింక్ వస్తుందా అనేసి, ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అనేసి కొంతమంది అంటే ఆ ఆసక్తి ఆ విధంగా తీసుకెళ్తుంది. మనం కూడా దేవుని సన్నిధి పట్ల అటువంటి ఆశ కలిగి ఉండాలి. చూడండి, దుప్పట నీటి వాగుల కొరకు ఆశపడినట్లు. ఈ దుప్పు గురించి చాలా మంది తెలుసండి, ఒకసారి విందాం. ఇది తెలుగు చాలా దాహం వేసేటప్పుడట ఒకటి రెండు విధాలుగా అరుస్తుందటండి. ఫస్ట్ బాధతో అరుస్తుందట. ఆ నీటి వాగులు ఎక్కడున్నాయి, నీరు ఎక్కడ ఉందనేసి గట్టిగా అరుస్తుందటండి. అది తాగిన తర్వాత కూడా అమ్మయ్యా అనేసి ఆనందం పట్టలేక, సంతోషం పట్టలేక ఆ చివరిసారి కూడా అరుస్తుందటండి. చూసారా? అంటే ఈ రెండే రెండు అరుపులు అంటే మొదటి అరుపు బాధ, నిరీక్షణ. నేను తాగాలి, నేను ఎప్పటికైనా తాగుతాను, తాగితేగానే నా జీవితం నిలబడదు, నా బ్రతుకు నిలబడదు, నా ప్రాణం నిలబడదు, నేను బలం పొందుకోలేను అని మొదటి అరుపు సూచిస్తే, రెండో అరుపట కృతజ్ఞతతో కూడిన అరుపట. ఈ రెండు అరుపులు మనలో ఉండాలండి. మనలో ఏదో ఒక అరుపే ఉంటది. అయితే బాధలు ఉంటాయి, లేదంటే ఈ బాధలు మర్చిపోయిన తర్వాత మనం మేలు పొందుకున్న తర్వాత కృతజ్ఞత ఉండదు. కొంతమందిలో ఇది ఉండదు, అది ఉండదు. ఈ రెండు అరుపులు మన జీవితాంతం ఉండాలండి. మొట్టమొదటి ఏంటంటే ఆయన సహాయం కొరకు, ఆయన మాట కొరకు నిరీక్షణతో కూడిన బాధ, అంటే ఆ మొదటి అరుపు ఉండాలి. రెండోది, మేలు పొందుకున్న తర్వాత కృతజ్ఞతతో కూడిన ఆయన్ని స్తుతించటం, ఆయన్ని ఘనపరచడం, ఆ రెండో అరుపు కూడా మనం కలిగి ఉండాలి. ఈ రెండు అరుపులు మన జీవితాలని అనేకమైన అనేకమైన ఆశీర్వాదాల వైపు మనం తీసుకెళ్తుందండి. అది ఏ పరిస్థితిలోనైనా సరే మొట్టమొదట ఆయన కొరకు ఎదురు చూడడం అంటే ప్రార్థన. మొదటి అరుపు అంటే ఆయన మీదే ఆధారపడడం. ఈ లోకంలో ఏ మనుషుల వైపు కాకుండా ఎటువంటి బంధువుల వైపు, స్నేహితుల వైపు, ఈ లోక సమాజాల వైపు, ఈ లోకంలో ఉండే రికమెండేషన్ వైపు పరిగెట్టడం కాకుండా ఆయన వైపే మన చూపు, ఆయన మాట కొరకు మన ఎదురు చూపు.
ఆయన సహాయం కొరకే మనం ఎదురు చూసినట్లయితే, బాధపడినట్లయితే తప్పకుండా కలుగుతుంది. ఇది పొందుకున్న తర్వాత మనం జీవితకాలం పాటు మనం కలిగి ఉన్నది రెండో అర్పు ఏంటంటే కృతజ్ఞత పూర్వకంగా ఉండాలి. హల్లెలూయా. చూడండి, మరొక వాక్యం చూసుకొని మనం ముందుకు వెళ్దాం. కీర్తన 63:1-2 ఎవరైనా చదవండి. కీర్తనలో 63:1-2.
దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది.
చాలండి, thanks అండి. చూడండి, చాలాసార్లు మన జీవితాలు ఈ లోకంలో కొన్ని మనం అనుకున్న ఆశల కొరకు, మనం అనుకున్న యొక్క ఆనందాల కొరకు ఎదురు చూసి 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 కృషించిపోతాయి. అయితే చూడండి, వర్షాకాలం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా వాసులకి వర్షం యొక్క నీటి చొక్క యొక్క విలువేటో బాగా తెలుస్తుంది. మిగతా జిల్లాలో వర్షపాతం పర్లేదు, ఆ మాత్రం మినిమం నమోదవుతుంటది. చిత్తూరు జిల్లాలోని వర్షాకాలంలో కూడా వర్షం పడుతుందో లేదో దానికి ఎంతో ఎదురు చూస్తూ ఉంటారట. ఒక ఎండిపోయిన భూమి ఏ విధంగా అయ్యా నన్ను ఎప్పుడు వచ్చి తడుపుతుందా, ఇదిగో మరలా ఈ దీని మీద పంట ఎప్పుడు వేసి ఈ మొలకలు నేను చూస్తానా అని ఆ రైతులు ఎదురు చూస్తూ ఉంటారట. చిత్తూరు జిల్లాలోనే ఆ యొక్క మారుమూల గ్రామంలోనే ఈ యొక్క చిన్నపిల్లలకి స్నానాలు కూడా పట్టి మంచం పెట్టి ఆ చిన్నపిల్లల్ని పెట్టి స్నానం చేసేటప్పుడు కిందన ఒక పాత్ర పెడతారు. అదే నీటిని ఇంకొక దానికి ఉపయోగిస్తారన్నమాట. అంటే నీటి కొరకు అంత విలవిల్లాడిపోతారన్నమాట. అలాగే ఒక ఎండిపోయిన భూమి కూడా ఇదిగో నేను మరలా ఎప్పుడు ఇంత సమృద్ధిగా తడిచి ఈ మంచి పంటనిస్తాను, మొలకలు వచ్చి మంచి పంటనిస్తాను అని ఒక భూమి ఏ విధంగా ఆశపడుతుందో, ఒక రైతు ఏ విధంగా ఆశపడతాడో, ఒక నీటి యొక్క విలువ తెలిసి నీటి గురించి వారు ఏ విధంగా విలవిల్లాడిపోతారో, అలాగే వాక్యం యొక్క విలువ, అలాగే మనం ఆయన మహిమను ఆయన ప్రభావమును చూడాలంటే మన యొక్క ఈ లోకంలో ఉండి అనేకమైన విషయాల గురించి తహతహతలు ఆడిపోతాం కదండి. మన దేవుని యొక్క సన్నిధి యొక్క విలువ తెలుసుకొని ఆయన మహిమని మనం చూసినట్టుగా ఆయన ప్రభావము మనలో మనం చూడటానికి మనం ఆశపడుతూ ఉండాలండి. ఈ విధమైన ఆశ ఎప్పుడైతే మనం కలుగుతుంటుందో, మనము మొదట మనం చెప్పుకున్నాం కదండి, ఊహించలేని ఆశీర్వాదం, ఒక నిరుద్యోగి ఏ విధంగా వచ్చినప్పుడు ఆనందాలకు అవధులు లేవో, ఇటువంటి అవధులు, ఇటువంటి ఆనందం, సంతోషం, సమాధానం మన కాలు దగ్గరికి వస్తుందటండి. ఈ ఫస్ట్ మనం మొదట మనం ఈ లోకంలో అలిసిపోతుంటాం. అలిసిపోయి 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 ఏమీ దొరక్క అప్పుడు నిరీక్షణ దేవుని దగ్గర పాదాల దగ్గరికి వస్తాం. అలా అది కాదు, కానీ మనం మన ఆశ, మన ప్రయాస ప్రతిదీ కూడా దేవుని వాక్యంలోనే ఉందని ఆ విలువ తెలుసుకొని మనం ఆయన పట్లే మన గురిగమ్యం ఉండాలటండి. అప్పుడు మనం ఏదైతే అనుకుంటామో దానికి రెండింతల రెండింతల ఆశీర్వాదం మనం చూస్తాం. కేవలం ఏంటంటే ఆయన సన్నిధి పట్ల ఆసక్తి, ఆయన సన్నిధి పట్ల ఆ యొక్క విలువను, ప్రేమను మనం ఇంకా దినదినం మనం తెలుసుకుంటూనే ఉండాలి. అయితే ఈ దుప్పి అటని చూడండి, చాలా జాగ్రత్తగా విందాం. ఇది ఆ నీటి వాగుల కొరకు ఎక్కడ ఉన్నాయని పరిగెడుతూ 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 ఉండేటప్పుడు అటండి చూడండి, దేవుని సన్నిధి దగ్గరికి మనం వెళ్తూ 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 దేవుని యొక్క ఆ మాట కొరకు మనం ఎదురు చూస్తూ, దేవుని యొక్క ఆశ్రయం కొరకు ఎదురు చూస్తూ, ఆయన వాక్యం నాలో నెరవేర్చబడాలని అనే ఆశ, తృష్ణ మనలో ఎప్పుడైతే ఉందో, శత్రువు మన మీదకి వచ్చే శత్రువట శత్రువుని దేవుడు దారి మళ్ళింప చేస్తాడట. అయితే ఈ దుప్పి పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా దీని చర్మం మీద ఒకలాంటి వాసన, స్వెట్టింగ్ ఉంటదటండి. అయితే ఈ చర్మం మీద ఉండే వాసన క్రూర మృగాలకి అది సువాసనగా అది మారిపోయి ఎక్కడుంది ఏటి అనేసి అటు ఇటు చూసి, ఇదిగో నాకు ఒక మంచి ఆహారం దొరుకుతుంది అనేటప్పుడు ఆ క్రూర మృగాలు అనుకునేటప్పుడట ఇది చలయేర్ల దగ్గరికి పరిగెట్టి పరిగె రన్నింగ్ చేస్తూ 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 ఉండేటప్పుడట, అంటే చలయేర్లు అనే దేనికి సాదృశ్యం అంటే దేవుని యొక్క విలువైన సన్నిధికి సాదృశ్యం, ఆయన యొక్క ఆశ్రయానికి, ఆశ్రయ పురములకు సాదృశ్యం. అయితే ఇది ఎప్పుడైతే రన్నింగ్ చేస్తూ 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 వెళ్తుంది, చలయేర్ల దగ్గర ఏముంటదండి, ఒక మంచి గాలి ఉంటదట. ఈ గాలి వీచేటప్పుడు ఆ చర్మం మీద ఉండే యొక్క వాసనను మొత్తం చెల్లా చెదరు చేస్తట. అంటే ఈ ఎక్కడో ఒక వాసన తగులుతుంది, ఇదిగో దుప్పి పరిగెడుతుంది అనే ఒక క్రూర ముఖం వెంటాడుతూ ఉండగా ఆ వాసన బట్టి అది పరుగులు పెడుతూ ఉండగా, ఆ దుప్పి కోసం పరుగులు పెడుతుండగా ఈ చలయేర్ల నుంచి వచ్చిన యొక్క గాలి ఆ వాసనను మళ్ళింప చేస్త చల్లా చెదరు చేస్తట. ఈ చల్లా చెదరు చేసేటప్పుడు మన వైపు వచ్చే శత్రువు, మన వైపు వచ్చే యొక్క శోధన, మన వైపు వచ్చే యొక్క పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, ఈ లోకంలో ఉండే మనల్ని బాధ పెట్టే అనేకమైన వారు ఒక ఈ లోకంలో ఉండే యొక్క అపవాదిక తంత్రములు మన వైపు వచ్చి అది ఏదైనా సరే దేవుని సన్నిధికి అందుబాటులోకి, దేవుని యొక్క సన్నిధి ఆ యొక్క ఆవరణంలోకి మనం పరిగెట్టేటప్పుడు మన వైపు వచ్చే ప్రతిదీ కూడా మళ్లింప చేయబడుతుందటండి. కేవలం ఎందులో ఉందంటే ఆయన సన్నిధి, ఆయన ఆవరణ ఎప్పుడైతే మనం అనుకువగా అంత విధేయత పూర్వకంగా ఆశపడి తృష్ణ కలిగి మనం ఉంటామో, మన మీద ఉండే శత్రువు మనం పోరాటం మనం చేయవసరం లేదు, కానీ అదంతలదే దారి మళ్లింప చేస్తాడట దేవుడు. హల్లెలూయా. చూడండి ఎంత ఆశీర్వాదం ఆయన సన్నిధికి. అయితే ఆ చెలయేరు దగ్గరికి వచ్చేసరికి మొత్తం శత్రువులందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారట. కన్ఫ్యూజ్ అయిపోయి అమ్మో ఏ వాసన ఎటువైపు వస్తుంది, వాసన ఎటువైపు వస్తుంది అసలు ఇటుటో వెళ్ళిపోతారట. కానీ మన వైపు రావటానికి ఛాన్సే లేదటండి. అంతేనండి. చూడండి, అపవాది వాడంతలు వాడు పారిపోతుంటాడు. మనం చాలాసార్లు మన పోరాటం మనమే చెయ్యాలని మనం ఆశపడుతుంటాం. అందుకనే బాసిల్లేను ఈ పాట సింగర్ మాస్లోని ఒక మంచి ఆ గాయకుడు ఒక మంచి స్టోరీ చెప్తారు కదండి. అపవాది ఏ విధంగా పారిపోతాడంటే, ఒక వర్షాకాలంలోని గొడుగేసుకొని వెళ్తాడట. ఒక అబ్బాయి వెళ్తుంటే ఇంకొక అబ్బాయి సడన్ గా గొడుగు లేకుండా పక్క నుంచి నడుస్తుంటాడు. ఒక అబ్బాయి ఏమో గొడుగులో నడుస్తుంది, తన గొడుగు వేసుకొని తను నడుస్తూ ఉంటాడు. ఇంకొక యవ్వనస్తుడు గొడుగు లేకుండా నడుస్తుంటాడు. సడన్ గా వర్షం పడిపోద్ది అనమాట. సడన్ గా వర్షం పడేటప్పుడు అసలు ఆ పక్కన గొడుగు పట్టుకొని నడుస్తుంది కదా, తన గొడుగు కాదు అది, అది దొంగతనం చేసిన గొడుగు. ఎప్పుడైతే సడన్ గా వర్షం పడిపోతుందో ఈ యవనస్తుడు ఆ గొడుగులోకి వెళ్ళేటప్పటికి వెంటనే ఆ గొడుగు పట్టుకున్నాడు ఈ పరిగెట్టి వచ్చినోడు చేతిలో పెట్టేసి వాడు పారిపోతాడట. ఎందుకని? అమ్మో ఈ దొంగతనం చేసిన గొడుగు కదా, మెయిన్ ఈ వ్యక్తిదేమో, ఈ గొడుగు ఈ వ్యక్తిదేమో, దీనికి ఈయనే వానరేమో, ఈ ఎసట్ ఇది దీని ఈ అబ్బాయిదేమో అనేసి తన చేతిలో పెట్టి తను పారిపోతాడు. చూడండి, దీన్ని ఏదో ఈ వర్షానికి తప్పించుకుందాం తన గొడుగులోకి వెళ్ళేసరికి వాడంతలు వాడే చేతిలో పెట్టి పారిపోతాడట. ఇది ఆ గాయకుడు చెప్పిన ఉపమానం, చాలా మంది చెప్పుకుంటారు, ఒకసారి గుర్తొచ్చింది. అయితే చూడండి, అపవాది అంత వాడంతటి వాడే చల్లా చెదిరైపోతుంటాడు, పారిపోతుంటాడు. ఎందుకంటే ఇది ఇక దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క పోరాటం. మనం చాలాసార్లే అక్కడ ఆగిపోతుంటాం. అంతే, దేవుని సహాయం కోరకుండా, దేవుని వాక్యం దగ్గరికి రాకుండా, ప్రార్థన చేయకుండా, ఆయన్ని స్తుతించకుండా మనం పోరాటం చేయటానికి చాలాసార్లు ప్రయత్నిస్తాం, విఫలమైపోతాం.
ఈ లోకంలో మనకు మన బాధలు తెచ్చుకుంటాం. కానీ దేవుని యొక్క మాట ఏం సెలవిస్తుందంటే, ఇగో నా కుమారుడు, నా కుమార్తె, నా యొక్క సన్నిధిలోనే నీ సమస్త విజయం దాచిపెట్టి ఉంది. హల్లెలూయా. యెషయా 26:8-9 ఒకసారి చూద్దామండి ప్రతి ఒక్కరు కూడా. యెషయా 26వ అధ్యాయము 8-9 వచనములు.
మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుందురు.
Thanks అండి. చూడండి, ఆయన మాట కోసం, అలాగే ఆయన న్యాయ నిర్ణయాలు, ఆయన నామస్మరణ మనలో మెదులుతూ ఉండాలండి. మన హృదయంలో, మన మదిలో ప్రతి దినము కూడా మెదులుతూ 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 ఉండాలి. ఎప్పుడైతే ఈ నామస్మరణ మన హృదయంలో, మన జీవితంలో, ఆయన న్యాయ నిర్ణయాలు మన జీవితంలో, మన యొక్క ప్రవర్తనలో కోరుకుంటూ ఉంటామో, ఈ లోకానికి మనలో చోటు లేదట. అనేకమైన కీర్తనలో మన వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి తృష్ణ, ఇటువంటి ఆశ ఎప్పుడైతే మనలో ఉంటుందో, ఈ లోకం యొక్క ఆలోచనలకు, ఈ లోకం యొక్క తలంపులకు చోటే లేదట. మన మదిలో ఇంకా అంత ఇంకా ఈ నామస్మరణ, ఈ న్యాయ నిర్ణయాలతోని, ఈ ఆశతో, ఈ తృష్ణతో మనం ముందుకెళ్ళిపోతుంటే మన ప్రవర్తనలో చోటు ఉండదు, మన మాటలో చోటు ఉండదు, మన చూపులో చోటు ఉండదు, మన నడకలో కూడా చోటు ఉండదు. ఎందుకంటే ఇదిగో నేను ఎవరి ఎదుట ఉన్నానంటే నేను ఆయన ఎదుట ఉన్నాను. ప్రతిదీ ఇంకా మన జీవితాన్ని తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర మనకు మనం పడేసుకుంటే ఈ లోకంలో ఉండి ఏ ఆలోచనకు, ఏ తలంపుకు, ఏ కుట్రకు, ఏ కక్షకు, ఏ విమతంకు, ఏ భేదంకు, ఏ మత్సరంకు మనలో చోటే లేదటండి. అప్పుడు ఆయన యొక్క సన్నిధి యొక్క ఆనందమును, సంతోషము, నిజమైన సమాధానం మనం దినదినము దినదినం దినదినం అనుభవిస్తూ ఉంటామండి. ఈ లోకంలో ఇంకా కోపము, ఈ లోకంలో ఇంకా స్వార్థము, ప్రతి అసలు అది ప్రవేశించడానికి ఇంకా చోటు ఉండదు. ఇంకా ఈ ఇముడు ఉండడానికి మనం ఒక ఆటో ఎక్కడానికి, సర్వీస్ ఆటో ఎక్కడానికి రోడ్డు పక్కన ఉంటాం. అందులో ఏమాత్రమైన ప్లేస్ ఉంటే ఎక్కుతాం. ఆ ఆటో ఏలబడినట్టుగా ముందుకే అంత డ్రైవర్ పక్కన ఒక ఇద్దరేసి వెనకాతల ఒక నలుగురేసి ఉన్నారు అనుకుని మనం ఏమాత్రం ఎక్కితే జారి పడిపోతున్న భయం. అలాగే మన మన దగ్గరికి వచ్చే పాపానికి కూడా భయం ఉంటుందండి. ఏమాత్రం మనం ప్రయత్నించే మనమే నాశనం అయిపోతామని. సో అంతగా ఫుల్ ఆ ఆటో ఏ విధంగా ఫుల్ అయిపోద్దో ఆ దేవుని యొక్క మాటలతో, దేవుని యొక్క సన్నిధితో, ఆయన యొక్క మహిమతో అలా మనం ఫిల్ అయిపోయి ఉండాలి. సంపూర్ణంగా మనం అనుభవిస్తూ ఉంటే ఈ లోకంలో ఏది కూడా మన దగ్గర రావటానికి ఛాన్స్, అవకాశం ఉండదు. ఎందుకంటే మనలో ఇముడు ఉండడానికి దానికి అవకాశం ఉండదు. చూడండి, ప్రతిరోజు కూడా ఆయన యొక్క సన్నిధి పట్ల యొక్క విలువ మనం అంతగానో మనం తృష్ణ గురించి ఉండాలి. మొట్టమొదటిగా మనం ఎవరు, మనందరం ఎవరండి? పాపాత్మే. రోమా 8:23 మనకి వచ్చిన అందరూ తెలుసు కాబట్టి మనం చెప్పుకెళ్ళిపోతుండండి. అయితే ఈ తృష్ణ అనేది, ఈ తృష్ణ గుణం అనేది మనం నీతిమంతులుగా మనం గుర్తు చేసుకోకుండా వీటిని మనం ఎంతగా నీతిగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా పౌలు అనేక సార్లు తన వాక్యంలో ఉండి కూడా తను ఇంకా నిరీక్షణ, ఇంకా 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 తనకు తాను సరిచేసుకుని ఇక జీవితంలో అనేకమైన పోరాట దేవునికి ఆశీర్వాదాలు చూడడం జరుగుతుందండి. నేను పాపిని, పాపం అయితే ఈ పాపం వల్ల వచ్చే శిక్ష మరణంను, అయితే ఈ పాపం వలన వచ్చే శిక్ష మరణం రోమా 6:23. అయితే ఈ మరణాన్ని నా అంతట నేను తప్పించుకోలేను. యెషయా 15:15. చూసారా, మొట్టమొదటిగా నేను పాపిని, ఈ పాపం వల్ల ఒక శిక్ష వస్తుంది, ఆ శిక్ష నా అంతట నేను తప్పించుకోలేను. ఈ లోకం నుండి ఇక శిక్షను నా అంతట నేను తప్పించుకోలేను. ఈ లోకం నుండి ఇక అపవాదిక తంత్రములో నా అంతట నేను తప్పించుకోలేను. నా అంతట నేను పోరాటం చేయలేను. అందుకే యెషయా 15:15లోకి పరిగెట్టాలి. ఆ వాక్యం ఒకసారి చదువుకుందామని. యెషయా 15:15, సారీ, యోహాను 15:15.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు. గనుక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియచేసితిని.
సరిపోతుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా మన స్వతంత్రం కాలేము ఆయన సన్నిధికి. ఆయన ఎందుకంటే మనకు మనము తప్పించుకోవడానికి మనం చూసేటప్పుడు ఎప్పుడు దాసులుగానే ఉండిపోతాం, ఒక బానిసలుగానే ఉండిపోతాం. కానీ మనం స్వతంత్రం కాలేమండి. ఎప్పుడైతే ఆయన సన్నిధి ఆవరణలోకి మనం వెళ్ళిపోతుంటామో, ఆయన యొక్క ఆశ్రయంలోకి మనం వెళ్ళిపోతుంటామో, ఆయన అండర్లోకి మనం వెళ్ళిపోతామో, అప్పుడే మనం నిజమైన స్వతంత్రులుగా మనం మారిపోతాం.
నిజమైన ఆనందమును, సంతోషం, సమాధానం మనం చూస్తాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో చెప్పవలసిన యొక్క మాటలు ఏంటంటే, ఆయన సన్నిధి పట్ల ఈ యొక్క విలువ, ఆయన సన్నిధి పట్ల యొక్క తృష్ణ. అలాగే మనకి అనేక సార్లు మనల్ని మంచాన్ని పట్టివేసిన యొక్క రోగాలు మనల్ని ఆవరించేటప్పుడు అప్పుడు కూడా ఉండాలటండి ఈ తృష్ణ. యోబు 23:3 టైం అయిపోయింది, వచ్చిన చదవవసరం లేదు. యోబు 23:3 తన కష్టాల్లో కూడా పలికిన మాట, నువ్వు ఎక్కడ ఉన్నావో తెలిస్తే నేను రావాలనిపిస్తుంది, నువ్వు ఎక్కడ ఉన్నావో. అబ్బాయి తన తృష్ణ చూస్తారా, తన అంతగా అనుభవిస్తున్న బాధలో కూడా, అంతగా పట్టి పీడిస్తున్న యొక్క రోగంలో కూడా, ఒకవైపు బిడ్డలు చనిపోయారు, స్నేహితులు బాధ పెడుతున్నారు, కట్టుకున్న భార్యే అవమానపరుస్తుంది, అయినప్పటికీ కూడా ఏం కోల్పోయినా ఈ లోకంలో ఏం కోల్పోయినా ఆ బాధలు కూడా ఆయన యొక్క దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తూ ఆయన తృష్ణ ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించాలి. మనం కూడా అనేక సార్లు మంచాన పట్టిపెట్టిన నెట్టేసిన రోగాలు మన చుట్టూ ముడుతూ ఉంటాయి. ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళని పరిస్థితి, మంచం నుంచి కింద దిగలేని పరిస్థితి కూడా వచ్చేస్తుంది. అయినప్పటికీ కూడా ఆయన సన్నిధి పట్ల తృష్ణ మనలో తగ్గకూడదండి. మా అమ్మమ్మ గారు లాస్ట్ ఒక 2 years ముందు చనిపోయారు. తనని చర్చికి తీసుకెళ్ళాలంటే వెనకాతలు కూర్చొని చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్ళాలి. నేను ఒకసారి తనకి బాగలేదు, ఫీవరు, అమ్మమ్మ బాగలేదు కదా, జ్వరం కదా, చర్చికి ఈ వారం ఉండిపో అంటే, నీకేం తెలుసురా, మనం చనిపోయిన వరకు ఆయన సన్నిధికి మనం పరుగులు పెడుతూనే ఉండాలి. లేదా అమ్మ నేను బండి మీద తీసుకెళ్తే నేను 2 నిమిషాలు వెళ్ళవలసిన పావు గంట వెళ్తాను, నువ్వు ఉండిపో, నేను స్లోగా వెళ్ళాలి, నువ్వు ఎక్కడ పడిపోతావో నాకు డౌటు అనేసి అంటే తను ఒకటే, నోరు ముయ్యరా, మనం చనిపోయిన వరకు ఆయన సన్నిధికి మనం వెళ్తూనే ఉండాలి. నన్ను తీసుకెళ్ళి లేకపోతే నువ్వు నీ బండి మీద తీసుకెళ్ళకపోతే నడిచి వచ్చేస్తాను అనేది. చూసారండి, మనం ఎంత శరీరం ఎంత మృతతుల్యంలోకి వెళ్ళిపోయినా, కృంగి కృషించిపోయినా ఆయన సన్నిధి పట్ల యొక్క తృష్ణ మాత్రం దినదినము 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 అభివృద్ధి చెందుతూనే ఉండాలి. ఈ యొక్క తృష్ణ మనం ఊహించలేని యొక్క అద్భుతాల ఆశీర్వాదాల వైపు మనల్ని నడిపిస్తుంది. దేవుడి గొప్ప మాటలను మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ఆమేన్.